పేస్ట్ని గోడకి బల్లతికిచ్చినట్టు అతికిచ్చి దాని మూత పీకి చాప తోమినట్టు రెండు మూడు సార్లు.
ఈ పిసినారి నేను చచ్చిపోతానమ్మా.
ఈ వీడియో చేయడానికి నేను నా కూతురు చాలా కష్టపడ్డాం. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఏం స్టైల్గా వస్తుందో చూడండి. పొద్దున్నే తొమ్మిదికి లేసింది, లేసిందే లేటు, మళ్ళా ఏం స్టైల్ కొడుతుందో. రాత్రిళ్ళు పన్నెండుకి పనుకునేది, పొద్దున్నే తొమ్మిది వరకు పడుకునేది, లేసేదే లేటు మళ్ళా.
అయి పేస్ట్ అయిపోయింది, మా అమ్మకు చెప్పాలి. పేస్ట్ అయిపోయింది, కొత్తది తీసుకొని రామా.
ఏందన్నా
పేస్ట్
ఇంకా ఉంది తీ, ఇంకా ఉంది
లేరమ్మా, లేరు
ఉంది, ఇంకా టూ డేస్ వస్తుంది ఆ పేస్ట్.
లేరు
ఉంది, నేను తీసిస్తాదా, ఉంది తీ, నేను తీసిస్తా.
లేరు.
కానీ.
చూడండి ఎట్లా చూస్తుందో, గుడ్లగూబ చూసినట్టు. ఇంకా పేస్ట్ ఉందంటే
లేరమ్మా.
ఇంకా ఇట్లా కాదు కానీ మనం రంగంలోకి దిగాల్సిందే. పేస్ట్ని గోడకి బల్ల అతికిచ్చినట్టు అతికిచ్చి దాన్ని మూత పీకి చాప తోమినట్టు రెండు మూడు సార్లు తోమితే ఎట్లా రాదో నేను చూస్తాను. గట్టిగా ఒత్తితే లోపల ఉండేది ఎక్కడున్నా బయటికి వస్తుంది. చూడండి అంత పేస్ట్ పెట్టుకొని పేస్ట్ లేదంటుంది మా పాప.
సరిపోతుంది,
సరిపోతుందిలే నాన్న,
సరిపోదు
సరిపోతుంది. ఇంకా టూ డేస్ వస్తుంది ఆ పేస్ట్.
కాదు. ఈ పిసినారి నేను చచ్చిపోతానమ్మా. అమ్మ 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 అమ్మ
ఏమి ఏమి ఏం చెప్పు. సరే, కొన్నా ఎక్కువ.
ఎక్కువ
పాలు అడిగినట్టు కాదు, తాగకపో అప్పుడు చెప్తా నీ కథ. ఎప్పుడు గుర్తొస్తే అప్పుడు పాలు తాగేయల్ల. బూస్ట్ మాత్రం స్పూన్లు స్పూన్లు తినేస్తుంటారు. ఉత్త బూస్ట్ కప్పులో వేసుకొని స్పూన్లు స్పూన్లు తినేస్తుంటారు. డబ్బాకి బూస్ట్ వేసి పెడితే నెల రోజులు కూడా రాదు. చూడండి ఎంత కొంచెం అయిపోయిందో. చాలు, హాఫ్ టీ స్పూన్ రెండు పాల గ్లాసులలోకి సరిపోతుంది. ఏమైనా అంటే పిసినారి అమ్మ అంటారు, వాళ్ళకేం తెలుస్తుంది అయిపోయిన పేస్ట్ గురించి, అయిపోతున్న బూస్ట్ గురించి. మా బింగో ఎక్స్ప్రెషన్ చూద్దాము.
ఎందుకు ఇంత కొంచెం బూస్ట్ తెచ్చావు?
చాలే నాన్న, సరిపోతుందిలే,
ఇంకా ఉంది కదా, ఇంకా ఎందుకు ఇంకా?
చాలు సరిపోతుందిలే నాన్న. దొరికిందంటే ఎందుకు?
ఇంత కొంచెం ఎట్లా తాగుతారు మా చెప్పు.
తాగలనా, లేకపోతే ఉత్త బూస్ట్ అంతా తింటారు మీరు.
ఏంది మరి మీకు తెప్పించినా నేను నాన్నకి చెప్తా పోయి.
నాన్నకు చెప్పినా కానీ నేను నాన్నకు కూడా అట్లనే చెప్తా, తక్కువ తీసుకొని రా అని. తాగు.
నేను జాగ్రత్త.
ఎందుకు?
నాకు ఇష్టం. మా అమ్మతో నేను వేగలేకున్నా, ఎట్లా చేయాలోనో మా అమ్మతో అన్ని పిసినాలు చూపిస్తుంది నాకు. ఇంకా ఏం చేయాలో.